జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణం సందర్భంగా ఏర్పడిన భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో భాగంగా మన తెలుగు వారికి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆ యొక్క పొట్టి శ్రీరాములు నిస్వార్థంగా చేసిన త్యాగం గుండా 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశాడంటే చూడండి, ఈరోజు మనం ఒక్క పూట అన్నం లేకపోతే నకనకలాడిపోతాం. అటువంటిది ఆంధ్ర ప్రజల కోసం, కేవలం ఆయన స్వార్థం కోసం కాకుండా ఆంధ్ర ప్రజల కోసం, ఆంధ్ర ప్రజల భవిష్యత్తు కోసం, తెలుగువారి భవిష్యత్తు కోసం అటువంటి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు 58 రోజుల అమర నిరాహార దీక్ష చేశారు. అటువంటి పొట్టి శ్రీరాములు గౌరవిస్తూ మన కూటమి ప్రభుత్వం అమరావతిలో 58 అడుగుల విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు.